ఇద్దరిది ఒకే స్థితి, ఏమిటి ఈ పరిస్థితి?
ఇద్దరిది ఒకే స్థితి, ఏమిటి?
You win the toss.
అంటే పిచ్చిని బాగా అబ్జర్వ్ చేసిన తర్వాత నాకు ఏం తీసుకోవాలనిపిస్తుంది అంటే,
ఏ అవసరం లేదు, ధోని అన్న ముందే చెప్పాడు నువ్వు టాస్కి వెళ్తే ఏం తీసుకోవాలని, ఇంక నువ్వు వెళ్ళు.
బొమ్మరిల్లు సినిమాలో సిద్ధార్థ కూడా నాలాంటి కష్టాలు రాకూడదు.
రజత్ పాటిదార్.
చేతిలోకి ఎంత సులువుగా వచ్చిందో అంతే సులువుగా నేల.
క్యాచింగ్ ఆపర్చునిటీ, రెండో క్యాచ్ ఇది డ్రాప్ చేయడం, ఫింగర్ టిప్స్ కి దాకింది.
రజత్ పాటిదార్, ఇవాళ నువ్వు లాటరీ టికెట్ కొను బాబు, లక్ నీ వైపు.
అండ్ ఏడో వికెట్ పడంగానే ఏడో నంబర్ జెర్సీ వేసుకొని మహేంద్ర సింగ్ ధోని క్రీజ్ చేరుకున్నాడు. చూద్దాం ఏం చేస్తాడు పెద్ద ఆయన.
ఎవడ్రా పెద్ద?
కాస్త స్లోవర్ సైడ్ లో ఆడుతున్నాడు, గోట్ మోడ్ మాత్రమే, బట్ యాక్సిలరేషన్ మొదలు పెట్టాడు. ఈసారి అక్రాస్ ఆడటానికి ట్రై చేశాడు, స్ట్రైట్ గా కొట్టుండాల్సింది.
నేను చూసింది ఏంటంటే కృణాల్ పాండ్యా వేస్తున్నప్పుడు నార్మల్ గా స్పిన్నర్ వేస్తున్నప్పుడు క్యాప్ వేసుకుంటాడు, కానీ కృణాల్ పాండ్యా వేస్తున్నప్పుడు హెల్మెట్ వేసుకున్నాడు తెలుసు కదా, ఎందుకంటే బౌన్సర్ వేయగలిగాడు. మీరు బౌన్సర్ అన్నాడు, వేసాడు,
ఏం పర్లా, తలా ఇలాంటి చాలా చూసాడు.
నా లైఫ్ లో ఫస్ట్ స్పిన్నర్ కే బౌన్స్ వార్నింగ్ ఇస్తున్నాను.
ఇదేంటిది, ఏం చేస్తున్నారు ఇక్కడ అసలు లివింగ్స్టన్?
చూడు చిన్న, ఈ టెక్నిక్ లో నువ్వు స్టూడెంట్ అయితే నేను టీచర్, నువ్వు కంత్రి అయితే నేను తినకంత్రి, కాబట్టి నువ్వు ఎక్కడైనా చూసుకో.